కొంచెం పై. అలా.
ఉంది డింపులు డింపులు.
పోనీ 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 నాన్న పోనీ.
Hi guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకైతే చెవులు కుట్టియడానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నాకైతే చాలా టెన్షన్గా ఉంది, చాలా భయం. అది మా పాప కాబట్టి ఇంకా చాలా భయం వేస్తుంది. సో అండ్ మా ఫ్రెండ్ కూడా వచ్చింది, మా హస్బెండ్ కూడా ఉండాలనుకున్నాడు, కానీ డ్యూటీ ఉండడం వల్ల వెళ్ళిపోయిండు సడన్గా. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈమె చూడండి ఎట్లా స్మైల్ ఇస్తుంది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్. డింపుల్ ఇదిగో చూడు అక్కడ నీ ఛానల్లో హాయ్ చెప్పు, హాయ్. సో వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తుండండి. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. స్మైల్ స్మైల్, హాయ్ చెప్పు నాన్న,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ గాయ్స్ అను.
చెప్పు నాన్న, చెప్పవా? స్మైల్, ఇదిగా స్మైల్.
ఫైనల్ గా షాప్ దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇంకా వచ్చేసిన తర్వాత చూడండి మా పాప ఎంత క్యూట్ గా చూస్తుందో. అండ్ నెక్స్ట్ ఇక్కడ రింగ్స్ అయితే చూస్తున్నాము. అండ్ ఈ రింగ్స్ కుట్టించాలంటే కొంచెం భయం వేసింది. సో అందుకోసం మళ్ళీ స్టోన్స్ అయితే చూస్తున్నాను. అండ్ స్టోన్స్ వచ్చేసి చిన్న సైజ్, మీడియం సైజ్, పెద్ద సైజ్, 3 టైప్స్ అయితే ఉన్నాయి. అందులో నేను మీడియం సైజ్ కుట్టించాలనుకున్నాను, కానీ లాస్ట్ గా ఫైనల్ గా మీడియం సైజ్ అయితే ఒకటే ఉంది. కొంచెం చిన్నవి కుట్టిస్తేనే మరీ చిన్నగా అయిపోతున్నాయి, అండ్ పెద్ద సైజ్ కుట్టిస్తేనే పెద్దగా అయిపోతున్నాయి. కానీ ఫైనల్ గా అయితే దొరకలేదు. సో అందుకోసం పెద్ద సైజే కుట్టించినాము. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మా పాపకి పెట్టి చూస్తున్నాము ఎలా ఉంటది అన్నది. సో చాలా అంటే చాలా క్యూట్ గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము. సో షాప్ కి వెళ్తే, గోల్డ్ షాప్ కి వెళ్తే ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా నచ్చుతాయి. ఫైనల్ గా అయితే తీసుకోవాలనిపించింది, కానీ గోల్డ్ కాస్ట్ అయితే చాలా ఎక్కువైంది కాబట్టి సైలెంట్ గా అయితే రావాల్సి వచ్చింది.
అయ్యో ఏ స్వీట్ డింపుల్ తీ.
కొబ్బరి చెట్టు మొలిచింది.
చూసిండ్రు కదా మా పాప వాళ్ళ అక్క జుట్టు ఎట్లా లాగుతుందో, ఫుల్ అయితే ఫుల్ లాగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము ఇయర్ కుట్టించడానికి పాయింట్ అయితే పెడుతున్నాము, డాట్. ఆ డాట్ పెట్టడానికి కూడా మస్తు సతాయించింది, అస్సలు పెట్టించుకోవట్లేదు. అండ్ అది కూడా అక్కడ ఇక్కడ అవుతుంది, కరెక్ట్ పాయింట్ అయితే తెలుస్తలేదు ఆమె కదిలించడం వల్ల. సో చాలా సేపు ట్రై చేసిన తర్వాత ఇంకా ఫైనల్ గా అయితే పెట్టేస్తున్నాం. అండ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే కుడుతున్నారో చూస్తూ ఉండండి.
చూడమ్మా, నువ్వు చూడు పాయింట్ ఎట్లా చూడు.
కరెక్ట్ చూసి కుట్టియే.
ఎట్లా పెట్టినా?
కొంచెం కిందకి పెట్టు.
ఇట్లానా? కిందికి అవుతుందమ్మా, కిందికి అవుతుంది.
కొంచెం పైకి.
అందుకే నేను ఇంత డౌట్ చూస్తున్నా మళ్ళీ మళ్ళీ అట్లా.
కొంచెం పైకి అంకుల్, ఈడ ఈడ కరెక్ట్గా.
అదే అదే నేను పెడతా చూడండి. ఇట్లా పెట్టినా
ఓకే, కిందికి కాదు కదా.
ఉండనా? ఇంకా నేను చూసుకున్నాలే. ఇంకా నేను ఇప్పుడు ఎందుకంటే లే వాళ్ళు ఇప్పుడు ఎన్నిసార్లైనా చూసుకోండి కూర్చున్నాక.
కొంచెం పైన పెట్టినాను, కొంచెం పైన పెట్టు,
ఓ పండు
కొంచెం పైన పైన.
కొంచెం పై ఆడ.
ఓన్లీ లిబ్బులు లిబ్బులు.
నాకేం అభ్యంతరం లేదు, అయిపోయింది.
ఇంకా అయిపోయి.
పోనీ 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 నాన్న, పోనీ
ఓనన్నా ఓనన్నా వేసి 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 ఓను ఓను ఓ
పోనీ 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 పోనీ
ఓడి
పోనీ ఏం
పోనీ పోనీ నాన్న, పోనీ నాన్న, పోనీ
అయిపోయింది. మలపాలి, మళ్ళీ మలిపితే టైం పడుతుంది అట్లా.
పోనీ నాన్న.
ఎందుకంటే పోగైతే
ఓన్లీ ఓన్లీ ఓన్లీ.
అగో లారీ చూడు, లారీ చూడు, లారీ చూడు, లారీ చూడు, లారీ చూడు.
ఇట్లా పట్టుకోండి, ఇట్లా చెవు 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 చెవు. అయిపోయిందమ్మా.
ఫైనల్ గా అయితే ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంకా చాలా అంటే చాలా ఏడ్చింది, చూసిండ్రు కదా, ఫుల్ ఏడ్చింది. చాలా టైం పడ్డది కుట్టించడానికి కూడా. అండ్ నెక్స్ట్ నాకు రింగ్స్ చాలా ఇష్టం కుట్టించాలని. అండ్ సేఫ్ గా ఉండదు అంతగానో, వాళ్ళు లాక్కోవడం వల్ల మొత్తం చెవి తెగిపోతుంది కాబట్టి ఇంకా స్టోన్స్ అయితే కుట్టించిన ఇంకా సేఫ్ గా ఉంటది అని. మీరు మీ పాపకి ఏ మంత్స్ లో చెవులు కుట్టించారో కింద కామెంట్ చేయండి. నేనైతే 9 మంత్స్ ఇప్పుడు ఆమె, కానీ మళ్ళీ 9 మంత్స్ తర్వాత 11 మంత్స్ లో కుట్టించాలి కదా. బర్త్డేకి దగ్గరలో మళ్ళీ ఒకవేళ చెవు మంచిగా ఉండకపోతే ఏదో ఒకటి ప్రాబ్లం అయితే వస్తుంటాయి కదా. ఒకవేళ అలా రావడం వల్ల బర్త్డేకి ఇబ్బంది అవుతుంది అన్నట్టు ముందు కుట్టించి పెట్టిన. అండ్ లేకపోతే 2 ఇయర్స్ లో కుట్టించాలి కదా. ఇంకా 2 ఇయర్స్ అంటే మళ్ళీ పెద్దగా అయిపోతే 2 ఇయర్స్ తర్వాత కుట్టిస్తే మళ్ళీ చెవులు కూడా చాలా పెరిగిపోతాయి కాబట్టి, లావ్ అయిపోతుంది కాబట్టి పెయిన్ ఎక్కువ వస్తుంది. సో అందుకోసం అయితే ఇప్పుడైతే కుట్టించిన. ఇంకా ఫుల్ అయితే ఫుల్ వచ్చింది. ఇంకా ఫైనల్ గా అయితే పసుపు అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇంకా ఏం పెట్టాలో అన్నది కింద కామెంట్ చేయండి. ఫైనల్ గా అయితే చెవులు అయితే కుట్టించేసిన. గన్ షాట్ అయితే వీళ్ళకి కొంచెం పెయిన్ రాదు, కానీ గన్ షాట్ అవైలబుల్ గా లేకుండా ఇక్కడ, సో అందుకోసం అయితే ఓల్డ్ పద్ధతిలో అయితే కుట్టించాల్సి వచ్చింది. ఒకవేళ మీకు అవైలబుల్ గా ఉంటే గన్ షాటే బెటర్ నా ఒపీనియన్. ఎందుకంటే చాలా అంటే చాలా ఏడ్చింది. నేనైతే అస్సలు చూడలేదు, నాకు చాలా భయం వేసింది. అండ్ వీడియో కూడా నేను తీయలేదు, షాప్ అనేది ఇచ్చిన వీడియో తీయమని. అండ్ మా ఫ్రెండ్ మా అమ్మ ఇద్దరే పట్టుకున్నారు. సో నాకైతే చాలా భయం వేసింది. సో అందుకోసం మీరు కూడా ఒకవేళ గన్ షాట్ ఉంటే గన్ షాట్ అయితే కొంచెం వాళ్ళకి పెయిన్ తెలియదు, తొందర అయిపోతుంది కాబట్టి అదే బెటర్. అండ్ ఇది కుట్టిన తర్వాత వెనకాల తిప్పడానికి చాలా టైం పట్టింది. ఆమె అస్సలు కోఆపరేట్ చేయలేదు, మస్తు ఏడ్చింది. సో అందుకోసం అయితే చాలా అంటే చాలా లేట్ అయింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.